హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ పేరు నక్క మోసం. ఒక నక్క ఒకసారి అనుకోకుండా ఊరి మధ్యలోకి వస్తుంది. ఎటు వెళ్ళాలో తెలియక అక్కడ దారిలో ఉన్న పెయింట్ డబ్బాలో పడిపోతుంది. డబ్బాలో నుంచి పైకి లేచేసరికి దాని ఒంటి నిండా రంగు అంటుకుని ఉంటుంది. ఆ రంగుతోనే అది అడవి లోపలికి వెళ్తుంది. నక్కను చూసిన మిగతా జంతువులు అడవిలోకి కొత్త జంతువు ఏదో వచ్చిందనుకుని దానికి సకల మర్యాదలు చేస్తాయి. ఆ జంతువు తమనేమీ చేయకుండా అది కూర్చున్న చోటికే ఆహారం తెచ్చేలా ఒప్పందం చేసుకుంటాయి. నక్క కూడా కూర్చున్న చోటికే ఆహారం రావడంతో తాను ఆహారం కోసం తిప్పలు పడాల్సిన అవసరం లేదని అలాగే కొనసాగుతూ ఉంటుంది. మిగిలిన జంతువులు కూడా ఆ కొత్త జంతువు తమనేమీ చేయకూడదని భయం భయంగా రోజులు గడుపుతున్నాయి. ఆహారం కొంచెం ఆలస్యమైనా నక్క వాటిపైన అరుస్తూ పెత్తనం చెలాయిస్తుండేది. అనుకోకుండా ఒకరోజు పెద్ద గాలివానతో కుండపోతగా వర్షం పడింది. ఆ వర్షపు నీటికి నక్క రంగు మొత్తం పోయింది. అది చూసిన మిగతా జంతువులు ఇన్ని రోజులు తమని భయపెట్టి పనులు చేయించుకుంది ఈ జిత్తుల మారి నక్కనా అని ఆశ్చర్యపోయాయి. వెంటనే నక్కని తమ అడవి నుండి తరిమి తరిమి కొట్టాయి. సో ఫ్రెండ్స్, అసలు రంగు ఎప్పటికైనా బయటపడుతుంది. అందుకనే మనం ఎప్పుడూ నిజాయితీగానే ఉండాలి. అది మనకి మేలు చేస్తుంది. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.